అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మహా సిఫారసు. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు: ప్రతి ప్రవక్తకు అల్లాహ్ ఒక దువాను ప్రత్యేకించాడు. ప్రవక్తలంతా తమ తమ దువాలను తమ జాతి వారి కొరకై ఇహలోకంలోనే వినియోగించుకున్నారు. అయితే కానీ నా దువా నా ప్రజల కొరకై ప్రళయ దినాన అల్లాహ్ వద్ద సిఫారసు కోరుకునేందుకు భద్రపరుచుకున్నాను. అల్లాహ్ చిత్తమైతే ఎలాంటి షిర్కు, బహుదైవ ఆరాధన చేయకుండా మరణించారో అలాంటి ప్రజల కోసం ఈ దువాతో అల్లాహ్ వద్ద సిఫారసు కోరతాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఎలాంటి షిర్కు చేయకుండా మనం జీవించాలి. షిర్కు అనేది అన్ని పాపాలలో కల్లా పెద్ద పాపం. షిర్కు, దర్గా దగ్గరికి, సమాధుల దగ్గరికి వెళ్ళొద్దు. ఓన్లీ నమాజ్ మాత్రమే చేయాలి. కష్ట సమయంలో అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. అస్సలాము అలైకుం.